శ్యామల హాల్లోనికి అందరినీ పిలిచి ఇలా అంటూ ఉంటుంది. ఇక ఫైనల్గా మిగిలింది ఫైనల్ టాస్క్. ఈ టాస్క్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఈ టాస్క్ ఎలా ఉంటుంది అంటే మీకు మీరే టాస్క్ని సృష్టించుకోవాలి. అదేంటో చెప్పనా? ఈ టాస్క్ అనేది మీ భర్తలు మీరు మెప్పించాలి. మీ భర్తలు మీరు మెప్పిస్తే అదే మీరు గెలిచినట్టు. ఎవరి భర్త అయితే మెప్పిస్తారో వాళ్ళే గెలిచినట్టు. అర్థమవుతుంది కదా అని చెప్పి అంటుంది. అది వినగానే శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటి భర్తల్ని ఒప్పించాలా? ఈ పని అస్సలు జరిగేదే కాదు. ఎందుకంటే నా భర్త నా ఓటమినే కోరుతున్నాడు. అలాంటప్పుడు నా విజయాన్ని ఎలా ఒప్పుకుంటాడు? నా ఓటమి కోసమే చూస్తాడు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది చంద్రకళ. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే ఇక మీకు అర్థమైంది కదా, మీ భర్తలు మీరు ఒప్పిస్తే చాలు, మీరు ఈ టాస్క్లో గెలిచినట్టే అని చెప్పి శ్యామల అంటుంది. ఇక ఆ మాట విని శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక చంద్రకళ విరాట్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. దాంతో అది చూసి విరాట్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చంద్రకళ, టాస్క్ స్టార్ట్ చేయకముందే నీకు ఓడిపోయానన్న ఫీలింగ్ వస్తుంది కదా? వస్తుంది, ఎందుకు రాదు? ఎందుకంటే ఇది భర్తలు ఒప్పించే టాస్క్. నేను ఎప్పుడూ కూడా నీ ఓటమినే చూస్తాను, నీ ఓటమి కోసమే ఎదురు చూస్తున్నాను. అలాంటప్పుడు నువ్వు ఎలా గెలుస్తావు? నువ్వు అస్సలు గెలవవు, గెలవవు కాక గెలవవు. కాబట్టి నువ్వు ఈరోజు ఖచ్చితంగా ఓడిపోతావు చంద్రకళ, నువ్వు ఓటమి కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ మాత్రం నేను నిన్నెప్పుడు ఈ ఇంటి కోడలుగా అంగీకరించలేదు కదా, నా భార్యగా కూడా అంగీకరించను అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.